Welcome to First Guru T V. Chanakya Niti ఆయన చెప్పినటువంటి అద్భుతమైనటువంటి విషయాలు ప్రతి ఒక్కరి జీవితంలో కూడా మనం పాటించాల్సినటువంటి విషయాలు. మీకు బ్యాడ్ టైం రాబోతుంది అన్నప్పుడు కనబడేటువంటి కొన్ని సంకేతాలు ఉన్నాయట. అవేంటో కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వందేళ్ల క్రితం ఆచార్య చాణక్యుడు రచించినటువంటి చాణక్య నీతి దశాబ్దాలు గడుస్తున్నా కానీ నేటికి మానవ జీవితాన్ని ఒక దిక్సూచిలా కూడా పనిచేస్తుంది. విజయానికి సంబంధించి కావచ్చు, సంపదకు సంబంధించి, సంతోషాన్ని గురించి మాత్రమే కాకుండా జీవితంలో రాబోయేటువంటి కష్టాలు, సంక్షోభాలకు సంబంధించి కూడా ముందుగానే పసిగట్టడం ఎలాగో కూడా ఆయన వివరించారు. ముఖ్యంగా చాణక్యుడు ప్రకారం ఒక వ్యక్తి జీవితంలో చెడు రోజులు లేదా ఆర్థిక సంక్షోభం ప్రారంభమయ్యే ముందు ప్రకృతి, మన చుట్టూ ఉన్నటువంటి వాతావరణం కొన్ని సూక్ష్మమైనటువంటి సంకేతాలు ఇస్తుందట. ఆ సంకేతాల గురించి మనం అప్రమత్తమైతే రాబోయేటువంటి ప్రమాదాల నుండి కూడా బయటపడతామని కూడా చెప్పడం జరిగింది. ఆ ప్రమాదాల హెచ్చరికలు ఏవో ఇప్పుడు మీకు తెలియచేస్తాను. తప్పనిసరిగా ఈ వీడియోని మన బంధుమిత్రులకి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. తప్పనిసరిగా ఈ వీడియోని అయితే చూడండి, పూర్తిగా చూడండి. ముఖ్యంగా హిందూ సాంప్రదాయం ప్రకారం తులసి మొక్కకు సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా మనం భావిస్తూ ఉంటాం. చాణక్యుడి ప్రకారం ఇంట్లో ఉన్నటువంటి తులసి మొక్క పచ్చగా కలకల్లాడుతూ ఉంటే ఆ ఇంట సిరి సంపదలకు లోటు ఉండదని కూడా చెప్పుకొచ్చారు. సరైనటువంటి నీరు, వెలుతురు అందిస్తున్నప్పటికి కూడా ఎటువంటి కారణం లేకుండా తులసి మొక్క అకస్మాత్తుగా వాడిపోవడం లేదా ఎండిపోవడం ప్రారంభిస్తే అది అశుభమానికి అంటే అశుభమానికి అంటే అశుభమానికి సూచిక అని కూడా చెప్పడం జరిగింది. ఇది ఇంట్లోకి ప్రతికూల శక్తిని ప్రవేశించిందని కూడా, భవిష్యత్తులో తీవ్రమైనటువంటి ఆర్థిక ఇబ్బందులు రాబోతున్నాయని కూడా చెప్పడం జరిగింది. ఇక ఎక్కడైతే శాంతి ఉంటుందో అక్కడ సంపద ఉంటుంది అనేది కూడా చాణక్యుడు మాట. ముఖ్యంగా కుటుంబ సభ్యుల మధ్య గొడవ అకారణంగా రావడం, గొడవలు పెరగడం, చిన్న చిన్న విషయాలకే పెద్ద పెద్ద యుద్ధాలు జరగడం రాబోయే గడ్డు కాలానికి సంకేతంగా చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఇంట్లో అశాంతి నెలకొంటే అది కుటుంబ పెద్ద మానసిక స్థితిని దెబ్బతీయడమే కాకుండా ఆర్థిక నిర్ణయాలను కూడా ప్రభావితం చేస్తుందని, తద్వారా పేదరికం ఆ ఇంట తలుపు తడుతుందని కూడా చాణక్యుడు హెచ్చరించారు. అలాగే అద్దం లేదా గాజు పగలడం, ఇంట్లో అద్దం లేదా గాజు సామాగ్రి అకస్మాత్తుగా పగిలిపోవడం రాబోయే రోజుల్లో దురస్ అంటే దురదృష్టానికి సంకేతమని చాణక్య నీతి చెబుతూ ఉంది. ఇది వ్యక్తిగతమైనటువంటి జీవితం లేదా వృత్తిపరమైనటువంటి జీవితంలో రాబోయేటువంటి పెద్ద ఇబ్బందులు కూడా ఉంటాయని కూడా చెప్తున్నారు. ముఖ్యంగా పగిలినటువంటి అద్దం లేదా గాజు ముక్కలు ఇంట్లో ఉంచడం దరిద్రాన్ని ఆహ్వానించడం అనేసి కూడా పెద్దలు చెప్తూ ఉంటారు. కాబట్టి ఇలాంటివి జరిగినప్పుడు వెంటనే వాటి నుండి తొలగించి దైవ ప్రార్థన చేసుకోవడం మంచిదని చెప్పుకుంటుంటారు. అలాగే మరికొన్ని విషయాలు కూడా, మరికొన్ని సూక్ష్మ సంకేతాలు కూడా గమనించాలని కూడా చాణక్యుడు సూచించాడు. ముఖ్యంగా పూజలు చేయడం పైన ఆసక్తి తగ్గడం లేదా దైవారాధనకు దూరం అవడం, మనసులో అశాంతి రాబోయేటువంటి కష్టాన్ని సూచిస్తూ ఉంటుందని, విలువైనటువంటి బంగారం లేదా ఆభరణాలు పోగొట్టుకోవడం ఆర్థిక నష్టాలని, అదృష్టాన్ని తారుమారు చేసేటువంటి ఒక ప్రతీకగా ఉంటాయని కూడా చెప్పుకొచ్చారు. అలాగే మనం భోజనం చేసేటప్పుడు కుక్కలు పదే పదే మొరగడం లేదా రాత్రి వేళల్లో పిల్లులు ఏడవడం వంటి కూడా అశుభానికి సంకేతంగా ఉంటాయని కూడా చెప్పుకొచ్చాడు. ఇంట్లోకి గడియారాలు తరచుగా ఆగిపోవడం లేదా పాడవడం మీ మంచి సమయం ఆగిపోతుందనేసి కూడా ఒక హెచ్చరికగా చెప్పడం జరిగింది. మరి వీటిలో నిజంగా మీకు ఎవరికైనా ఇందులో మేము చెప్పినట్టుగా జరిగిందా లేదా, దానివల్ల మీకు ఆర్థికంగా ఇబ్బందులు లేదా కష్టాలు వచ్చాయా లేదా అని కూడా ఎవర ఈ బాధలు అనుభవించినటువంటి వారు, ఈ సంకేతాలు కనిపించి బాధలు పడినటువంటి వారు ఎవరైనా ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక ఇటువంటివి జరిగితే వెంటనే దీనిపైన మీరు రియాక్ట్ అయ్యి దైవ ప్రార్థన చేయడం, వాటిని తీసి పడేయడం, మళ్ళీ పాజిటివ్గా వైబ్రేషన్స్ వచ్చే విధంగా చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాను. తప్పనిసరిగా ఈ వీడియోని మన బంధుమిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన First Guru T V channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.